సరేరా, సాయంత్రం కలుద్దాం. సరే మరి బాయ్. హాయ్రా.
పానమంతా సుస్తైపోయి కాడుపులంతా గాబర గాబర కాబట్టేరా మామ.
నాలుక జాపు.
నాలికనా?
పొద్దున పళ్ళు దోమలేరా, పాశమొగన గట్లనే వచ్చినావు. చెయ్యిటి.
ఏం రో డాక్టర్ లెక్క చెక్ చేయబడుతుంది?
అరే ఉండా రాదురా, ఎందుకు ఎలాడుతున్నావు? సరే కానీ కడుపు చూపి.
నేనేమన్నా నెలదప్పిన్నారా?
చూపిరా.
కడుపు ఉబ్బసం ఉంది కదరా.
ఉబ్బసం కాదు, నీకు కడుపు మంట ఎక్కువైంది.
ఇప్పుడు నా కడుపు మంట కోసం ఎందుకు కానీ?
నీకు కడుపులా లోపినట్టు అవుతున్నది కదరా.
అవునరా అవు.
గాయ గాయ గత్తర్లేసినట్టు అవుతున్నది కదరా.
దినాము కత్తోటి యుద్ధం చేసినట్టే ఉందిరా బాయ్ నా కడుపులా.
అప్పుడప్పుడు జీవితం మీద విరక్తి పెడుతున్నది కదరా.
అబ్బబ్బబ్బబ్బా, నువ్వు సూపర్ రా మామ. ఇంత కరెక్ట్గా ఎట్లా చెప్పినావు? అసలు నాకు వచ్చిన రోగం ఏందిరా మామ?
నీకొచ్చింది కీర్తి కండూతి జబ్బు.
ఇప్పుడు కీర్తిని గుర్తు చేసినావేందిరా మామ? కీర్తిని వదిలే సంవత్సరం కాబట్టి. అవు, కీర్తి సంగతి పక్క పెట్టు, ఈ కండు తోర్రా మామ, కసుక్కుంటుందా? ట్రై చేసుకోమంటావా?
నీ బొందరా నీ బొంద. కీర్తి కండూతి అంటే నీ గర్ల్ ఫ్రెండ్ కాదురా ఫూల్. ఫేమస్ అయిపోతా అంటారు కదా, అలా నువ్వు అవ్వలేకపోతున్నావని. ఇన్స్టాలో ఎన్ని రీల్స్ చేసినా లైకులు వస్తలేవు. అబ్బాయిలా కాకుండా అమ్మాయిలా చేసినా కూడా ఎవ్వడు దేక్తలేడు. అందుకే నువ్వు మస్తు ఫీల్ అవుతున్నావు.
అరే అరే అరే, ఏమన్నా కరెక్ట్ చెప్పినారా బాయ్? ఈ బీమారి పోవాలంటే నన్ను ఏం చేయమంటావురా?
ఏం లేదురా, smart phone వాడకు, తీసి అవతల కొట్టు అంతే.
smart phone వాడొద్దంటావా నన్ను? పని చెప్తా. అంత మంచి ఫోటోగ్రాఫర్ పోయాడటరా, మస్తు బాధ అవుతుందిరా మామ.
అలాంటోడు మళ్ళీ పుట్టాడురా. ఎంతోమంది ఆంటీల అమ్మాయిల అందమైన ఫోటోలు తీశాడు.
అంటే వాళ్ళందరంతా అందంగా లేరనా నీ ఉద్దేశం?
అంతేగా, పెళ్లి సంబంధాల కోసం ఆయన తీసే సెకండ్ల ఫోటో కోసం గంటల మేకప్లు వేయించేవాడట.
నాకు కత్రినా కైఫ్ లాంటి పెళ్ళాం కావాలనుకున్న వాళ్ళు వాళ్ళని పెళ్లి చేసుకొని ఎంత బాధపడుతుండ్రో.
అవునరా, వాళ్ళ ఉసిరే తాగిపోయినట్టున్నాడు.
గొప్ప పనిమంతుడే, కానీ చాలా బాధగా ఉందిరా. ఇంతకీ ఎలా రా ఆయన పోయాడు?
ఓ మహాతల్లి మేకప్తో ఆయన స్టూడియోకి వచ్చి టకాటకా ఫోటోలు దిగి మేకప్ తీసి వెళ్తూ ఈయనకు ఎదురుపడిందట. తన ఒరిజినల్ గెటప్ చూసి మనోడు హట్ అయి హార్ట్ అటాక్ వచ్చిపోయాడట.
అరే తిక్కల మామ, ఉద్యమానికి ఉద్యమకారుడుకున్న తేడా ఏందిరా?
ఒరే ఎక్సకాల మామ, ఉద్యమం ఊర్లో పుట్టాలా, ఉద్యమకారుడు పక్కింట్లో పుట్టాలే.
ఓహో, మన ఇంట్లో అయితే పుట్టొద్దన్నమాట. మనం సేఫ్ జోన్లో ఉండాలి కదా. నువ్వు సూపర్ రా. అవునరా, ఈ జలుబుకి కోవిడ్కి ఉన్న తేడా ఏంట్రా?
ఏముందిరా మామ, మనకొస్తే జలుబు, పక్కింటోడికొస్తే కోవిడ్ రా. ఏంట్రా కరోనానా?
అహే, కరోనా ఎప్పుడు పోయిందా? పనిలో పని నీకు నాకు ఉన్న తేడా ఏంటో సెలవిస్తావా?
Why not? నాకు ఆలోచన ఎక్కువ, నీకు ఆవేశం ఎక్కువ. ఎందుకురా కొట్టావు?
ఇప్పుడు నిన్ను అకారణంగా కొట్టాను కదా, నువ్వు ఆలోచిస్తావా ఆవేశపడతావా అని చిన్న టెస్ట్ అంతే.
Acho chango eh.